పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ప్రభువు లోకానికి వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము వాక్యము నమ్మదగినది పూర్ణ అంగీకారము.
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
ఇట్టి వారిలో నేను ప్రధానుడను
అట్టి వారిలో నేను ప్రధానుడను.
ప్రధానుడను అయినను నిత్య జీవము నిమిత్తము
నిత్య జీవము నిమిత్తము
తాను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున
విశ్వసింపబోవు వారికి నేను ఎలా ఉన్నాను?
మాదిరిగా ఉండులాగున
చూడండి, ఎంత మంచి మాట అండి ఇది. మన మనల్ని బట్టి ఎవరైనా మారే వాళ్ళు ఉంటే ఏమవ్వాలో తెలుసా? వాళ్ళకు మాదిరి మనమే కనబడాలి ప్రియులారా. వారికి మాదిరిగా మనమే కనబడాలి, మనమే కనబడాలి, మనమే కనబడాలి. ప్రభువును చూపించొద్దు. ఎప్పుడు కూడా ప్రభువును చూపిస్తారు, తప్పించుకుంటారు అంతే. ఎక్కడ నేర్చుకున్నాం ఇది? ఆయన పరిశుద్ధుడే, మనం చెప్పినా పరిశుద్ధుడే, చెప్పకపోయినా పరిశుద్ధుడే. ఆ పరిశుద్ధుని మాటలను ఎన్ని సంవత్సరాలు నేర్చుకుంటున్న మనలో ఎంతవరకు మార్పు వచ్చింది ప్రియులారా? ఆలోచిద్దాం ఒకసారి. పౌలు గారిలో అది మామూలు మార్పు కాదు, అది పాపులలో నేను ప్రధానుడు అని అంటున్నాడు చూడండి. ప్రధాన పా కింది మాట అదే కదా, చదవండమ్మా.
ఆ ప్రధాన పాపి అయిన కనకరప
ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరచునట్లు నేను కనికరింపబడి తిని, కనికరింపబడి తిని. చూడండి ఎలా మారాడో తెలుసా ప్రియమైన దేవుని వార్లారా. నిజంగా ఆ మాటలు పౌలు గారే అంటాడు అనిపించేలా మారాడు. ఎలా మారాడో తెలుసా? ఈ ప్రధాన పాపి స్థితిలో నుండి ఆయన అన్న మాట, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. అది మార్పు అంటే. అర్థమవుతుందా? మార్పు అంటే అలా ఉండాలి, దేవుణ్ణి సంతోష పెట్టేదిగా ఉండాలి, సంతోష పెట్టేదిగా ఉండాలి ప్రియులారా. అలాంటి మార్పు వచ్చిందా? ఏం పట్టించుకోం మనం, పట్టించుకోం. కానీ పట్టించుకోవాలంటే ఆయనకి ఎన్ని శ్రమలు వచ్చాయి, ఎన్ని బాధలు వచ్చాయి, ఎన్ని శోధనలు ఎదురయ్యాయి, ఎన్ని కష్టాలు ఎదురయ్యాయి. దేన్ని నిర్లక్ష్య పెట్టాడు, దేన్ని కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే నేను ఎలాగైనా క్రీస్తు స్వారూప్యంలోనికి నేను మారాల్సిందే. నేను మారాను, నా ప్రవర్తన ఎలా ఉంది అంటే మళ్ళీ క్రీస్తును విశ్వసించబోయే వారికి నేను ఎలా కనబడుతున్నాను?
మాదిరిగా
నేను మాదిరిని అన్నాడా, ప్రభువే మాదిరి అన్నాడా?
నేను మాదిరిగా ఉండు.
నేను మాదిరిగా ఉండునట్లు అన్నాడు ప్రియులారా. చూసారా? నేనే మాదిరిగా ఉండాలి, నేనే మాదిరిగా ఉండాలి, నేనే మాదిరిగా ఉండాలి. ఆ మాట ఎంత బాగుందండి, ఎంత బాగుందో. మనం కూడా ఎలా ఉండాలో తెలుసా? మాదిరిని చూపించాలి. రక్షణలోనికి రావడానికి, మారడానికి మనల్ని చూస్తే మారాలనిపించాలి ప్రేమైన దేవుని వార్లారా. మారాలి అనిపించాలంతే మనల్ని చూసినప్పుడు. కానీ ఉన్న భక్తి పోతుంది అనుకోండి, ఉన్న ఉన్నటువంటి దేవుని యందు భయం కూడా పోతుంది అనుకోండి, దాన్ని ఏమంటారంటే భక్తిహీనత అంటారు. అర్థమవుతుందా? బాగా వీక్గా ఉన్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారు? బలహీనత అంటారా అంటారా?
అలాగే భక్తిలో మనిషి ఎలా ఏమైపోతున్నాడు? భక్తిహీనులైపోతున్నారు ప్రియులారా. ఆయన మార్పులో ఎలాంటి తేడా లేదండి. పౌలు గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తను కంట్రోల్ చేసుకున్నాడు, మారాడు. మంచి మనసు, మంచి ప్రవర్తన, యథార్థమైనటువంటి మంచి గుణగణాలు ఎవరిలో ఉన్నాయంటే పౌలు గారిలో ఉన్నాయి. మరొక మాట ఏం చెప్పాడో తెలుసండి? మరొక మాట ఏం చెప్పాడో తెలుసా? గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుదాం. ఎలా మారాడో చూద్దాం ఒకసారి. ఎలా మారాడు? గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు.
ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
ఎవరున్నారట ఆయన యందు?
క్రీస్తే నా.
క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ మాట ఎప్పుడు వస్తుంది మనకి? కనీసం ఆ అడుగులు ఏమైనా పడుతున్నాయా ప్రియమైన దేవుని వారలారా? ఆ అడుగులు ఏమైనా పడుతున్నాయా? క్రీస్తు వైపుగా అడుగులు పడుతున్నాయా? పరలోకం వైపుగా అడుగులు పడుతున్నాయా? మార్పు దిశగా ఏమైనా పడుతున్నాయా? మార్పు దిశగా నన్ను నేను ఇంకా బలపరచుకోవాలి, నేను ఇంకా మారాలి. మనం ఏమనుకుంటామంటే ఇంకా మారేది లేదు, అయిపోయింది, క్లోజ్, ఇంకా మారేది లేదనుకుంటాం ప్రియమైన దేవుని వారలారా.